హాయ్, నమస్తే, welcome to Manam TV. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ద్వార దర్శనంలో తొక్కిసలాట సంఘటన అయితే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సుమారు ఇప్పటికే 6 మృతి చెందారని అయితే తెలుస్తుంది. అదేవిధంగా సుమారు 40 మందికి అయితే క్షతగాత్రులను హాస్పిటల్కి తరలించిన విషయం అయితే మనకి తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu మృతి చెందిన వ్యక్తికి 25 లక్షల రూపాయలు అయితే విరాళం ప్రకటించడం జరిగింది. అయితే ఈ సంఘటనలో ప్రధానంగా ఎవరు తప్పు అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా నడుస్తుంది. ఏదైతే డిఎస్పీ ఉన్నారో డిఎస్పీ అత్యుత్సాహం వల్ల ఈ తొక్కిసలాటకు ప్రారంభమైందని అయితే కొంతమంది విమర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అక్కడ సంబంధిత సిబ్బంది కూడా, సిబ్బంది అధికారులు, ఎస్పీ కూడా దీనిపై విచారణ అయితే చేపట్టారు. అయితే డిఎస్పీ అత్యుత్సాహం వల్లే ఈ సంఘటన ప్రధాన కారణం అని అయితే కొంత రిపోర్ట్స్ అయితే వెళ్ళాయని అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఎస్పీ కూడా దీనికి ముఖ్యమంత్రి దీన్ని నేరుగా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సంఘటనకు పూర్తి వివరాలు కావాలంటూ అడిగినట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఎస్పీ ముఖ్యమంత్రికి సదరు డిఎస్పీ గురించి చెప్పడం జరిగింది. డిఎస్పీ అత్యుత్సాహం వల్లే ప్రధానంగా ఈ సంఘటన జరిగింది. గమనిస్తే కనుక పోలీసులు విపరీతంగా లాగి పడేయడం, ప్రజలను అక్కడికి వచ్చిన ముసలివారు లేదు, ఆడవారు లేదు, అనేక మందిని ఇష్టానుసారం వారు లాగేసి వారిని క్యూ లైన్లో పంపడం అనేది ప్రధానంగా. అదేవిధంగా లాఠీ చార్జ్ కూడా చేశారు. భక్తులపై లాఠీ చార్జ్ చేయడం కూడా ప్రధానంగా తొక్కిసలాట కారణమైందని కూడా పలువారు అభిప్రాయం వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. ఇది మనం గమనించినట్లయితే వైకుంఠ ద్వార దర్శనానికి టిక్కెట్లు, టోకెన్లు సుమారు 1,20,000 టోకెన్లు అయితే టీటీడీ జారీ చేసింది. అదేవిధంగా 8 ప్రదేశాల్లో 90 కౌంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ ఈ తొక్కిసలాట బాధాకరంగా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే నాయుడు హై స్కూల్ ఉందో, రామానాయుడు హై స్కూల్ ఉందో, రామానాయుడు పార్కులో కూడా విపరీతంగా క్రౌడ్ పెరిగిపోవడంతో అప్పటికి ఉదయం నుంచి అక్కడ పడిగాపులు గాసిన పరిస్థితి అయితే ఉంది. ఉదయం వెళ్ళిన భక్తులు సాయంకాలం రాత్రి 9 దాకా కూడా అక్కడే పడిగాపులు కాసే పరిస్థితి ఉంది. విపరీతంగా క్రౌడ్ గంటలు గడిచే కొద్దీ విపరీతంగా పెరుగుతోందని అటు సదరు పోలీసు అధికారులకి అదేవిధంగా టీటీడీ సిబ్బందికి కూడా తెలియజేసినప్పటికీ కూడా వారు నిర్లక్ష్యం వహించారు. వారు నిర్లక్ష్యం వహించి సుమారు రేపు ఇవాళ ఉదయం 5 గంటలకు 4 గంటలకు టోకెన్లు ఇస్తారు అన్న టీటీడీ ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారాన్ని వారు మార్చుకుంటూ రాత్రి 9 గంటలకే టోకెన్లు ఇవ్వడం ప్రారంభించారు. ఎందుకంటే భారీగా క్యూ లైన్లో జనం నిండిపోయారు, కిక్కిరిసిపోయారు. సుమారు కొన్ని వేల మంది అక్కడికి గుమిగూడారు. ఒకే చోటకు చేరడంతో టీటీడీ అయితే ఆ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఒక్కసారిగా గేట్లు తెరవడంతో ఉదయం నుంచి పడిగాపులు కాచిన మనుషులు కనీసం వారికి ఆహారం కూడా అందని పరిస్థితి అయితే ఉందని పలువురు భక్తులైతే వారు బాధను వెళ్ళగక్కుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే భక్తులు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్న కనీసం పాలు తప్ప మాకు ఏ విధమైన ఆహారం అందలేదు. ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. ఉదయం నుంచి కనీసం ఆహారం లేకుండా అక్కడ ఉండడం, ఒక్కసారిగా 9 గంటలకు గేట్లు ఓపెన్ చేయడంతో ఒక్కసారిగా తోపులాటకు కారణమైంది. అదేవిధంగా అక్కడ సదరు డిఎస్పీ ఎవరైతే ఉన్నారో డిఎస్పీ కూడా అత్యుత్సాహం చూపించారు, లాఠీచార్జ్ చేశారు, మహిళలను ఇష్టానుసారం లాగారు. తొక్కిసలాట జరుగుతున్న కనీసం అటువైపు కన్నెత్తైనా చూడలేదనే పరిస్థితి అక్కడ ప్రధానమైన ఆరోపణగా వినిపిస్తుంది. అదేవిధంగా సదరు అంబులెన్సులు కూడా అక్కడ ఉన్నాయి. దగ్గరలో అంబులెన్స్ డ్రైవర్లు కేవలం పార్క్ చేసి బయటకు వెళ్ళిపోయారు. అంబులెన్స్లు అందుబాటులో లేకపోవడం కూడా మృతుల సంఖ్య పెరగడానికి కారణమైందని కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా వైకుంఠ ద్వార దర్శనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ విధమైన సంఘటన బాధాకరం. ఇది మొదటిసారిగా అయితే అందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా 10,000 మందికి ఒక్కొక్కరుగా టోకెన్లు ఇస్తూ 10,000 మందికి ఇస్తూ క్రమశిక్షణగా నడిచిందని, అయితే టీటీడీ పాలక మండలి ఎవరైతే ఉన్నారో పాలక మండలి 10 రోజుల ముందు నుంచి కూడా ప్రచారం చేస్తుంది. అన్ని ఏర్పాట్లు చేసాం, అన్ని రంగం సిద్ధంగా ఉంది, ప్రతి ఒక్కరికి భక్తులకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయంటూ ప్రచారం చేశారు. అయితే దానికి తగ్గట్టుగా 8 ప్రదేశాల్లో అయితే ఏర్పాట్లు చేశారు. 90 కౌంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ ప్రధానంగా నాయుడు పార్క్, రామానాయుడు పార్క్ హై స్కూల్లో పెట్టిన కౌంటర్ వద్దే ప్రధానంగా తోపులాట జరిగింది. అదేవిధంగా శ్రీనివాసం దగ్గర కూడా కొంత తోపులాట అస్వస్థతకు గురైన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ప్రధానంగా పాలక మండలి కూడా జనాలు గ్యాదరింగ్ ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకుని ఉండాల్సింది. ప్రధానంగా వారికి ఆహారం అయితే అందుబాటులో ఉండుంటే ఈ రకంగా వెక్స్ అయిపోయి ఉదయం నుంచి వెయిట్ చేసి ఒక్కసారిగా గేట్లు ఓపెన్ అవ్వడంతో భక్తులు కూడా కొంత ఎగ్జైట్మెంట్తో తొక్కిసలాటకు జరిగిందని అయితే కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏది ఏమైనా ఇది చాలా బాధాకరం. సుమారు 40 మంది దాకా క్షతగాత్రులు ఉన్నారు. కాళ్ళు చేతులు విరిగిపోయి కదలలేని పరిస్థితుల్లో ఉన్నారు. తన కుటుంబంతో శ్రీవారి దర్శనం చేసుకుంటే పుణ్యం వస్తుంది. శ్రీవారి దర్శనం ఎందుకంటే ప్రధానంగా మన భారతదేశంలోనే వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే ఒక ప్రత్యేకత అయితే సంతరించుకుంది. ఎందుకంటే భక్తులు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వారికి ఎంతో మేలు జరుగుతుందని ఎక్కడెక్కడి నుంచి, తమిళనాడు నుంచి, విశాఖపట్నం నుంచి, పలు ప్రాంతాల్లో రాష్ట్రం నలుమూలల నుంచి, ఏదైతే దేశం నలుమూలల నుంచి కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. భక్తులు సరైన ఏర్పాట్లు కూడా చేసి ఉండాల్సింది. కనీసం ఉదయం నుంచి కూడా పడిగాపులు కాస్తున్నా కనీసం వారికి ఆహారం అందించలేని పరిస్థితి అయితే అక్కడ నెలకొందని ప్రధానంగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఏదైతే అత్యుత్సాహం చూపించిన డిఎస్పీపై కూడా చర్యలు తీసుకోవాలి. మనం గమనిస్తే కనుక భక్తులు కూడా చెప్తుంది ప్రధానంగా పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు, పోలీసులు నిర్లక్ష్యం వహించారు. జనం పెరిగిపోతున్నా, తొక్కిసలాట జరుగుతున్నా సరే అక్కడ సదరు పోలీసులకు చెప్తున్నా సరే వారు కనీసం పట్టించుకోకపోగా ఇష్టానుసారం లాగి ఈడ్చి అవతల పడేయడంతో ఇంకా లాఠీచార్జ్ చేయడం, ఇటువంటి చర్యల వల్ల అక్కడ పరిస్థితి చేయి దాటిపోయిందంటూ కూడా పలువురు భక్తులైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తన కుటుంబంతో వచ్చి శ్రీవారి దర్శనం చేసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళాల్సిన భక్తులు విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. సుమారు 6 ప్రాణాలు అయితే పోయాయి. వారి కుటుంబ సభ్యులైతే శోక సముద్రంలో మునిగిపోయిన పరిస్థితి అయితే అక్కడ ఉంది. అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క కష్టం కింద అక్కడ ఇంకా చెయ్య దాటే పరిస్థితి అయితే ఉంది. వెంటనే ముఖ్యమంత్రి chandrababu naidu దానిపై ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే పరిస్థితి చక్కబెట్టిన ఆల్రెడీ తోపులాటలో క్షతగాత్రులు అయితే సుమారు 40కి చేరుకున్నారు. 6 అయితే మరణం చేశారు. కొంతమంది నలుగురు దాకా అయితే విషం పరిస్థితి అనేది డాక్టర్లు చెప్పడం జరుగుతుంది. ఏదైతే రిమ్స్ కానీ సిమ్స్ కానీ హాస్పిటల్ నందు వారికి చికిత్స అందుతున్నట్లయితే ప్రధానంగా అందుతోంది. ఏది ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ విధంగా జరగడం బాధాకరమైన అయితే పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే సదరు డిఎస్పిపై ప్రధాన కారణంగా అయితే ప్రజెంట్ డిఎస్పిపై మొత్తం అయితే ఈ ఘటన కారణం అయితే డిఎస్పి అని, డిఎస్పి సంబంధించిన మనుషులను ముందుగా పంపించడానికే ఎంత జరిగిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎవరైతే డిఎస్పి ఉన్నారో ఆ డిఎస్పిపై కఠిన చర్యలు తీసుకోవడానికి అయితే ప్రభుత్వం ముందుకు వెళ్తోందని అయితే ఆదేశాలు అయితే జారీ అయినట్టయితే మనకు తెలుస్తుంది. పూర్తిగా ఈ సంఘటన విచారణ జరిపారు. అయితే ప్రభుత్వం ఇప్పటికే మృతి చెందిన వ్యక్తులకైతే 25 లక్షలు ప్రకటించడం జరిగింది. అయితే ఏదైతే విరాళం ఉందో అది ముఖ్యం కాదని చెప్పాలి. ఒక మనిషి విలువైన ప్రాణం అయితే కోల్పోయారు. కుటుంబ సభ్యులు అయితే తీవ్ర బాధ అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. అయితే ఏది ఏమైనా తిరుమల తిరుపతికి ఇలాంటి వైకుంఠ ఏకాదశి సందర్భంలో కూడా భక్తులకు సరైన సదుపాయం అందించలేకపోయింది అంటూ అటు పాలకవర్గంపై కానీ అటు పోలీస్ డిపార్ట్మెంట్పై కానీ విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఇటువంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ముఖ్యమంత్రి chandrababu naidu ఏ విధమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని అయితే ప్రజలు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.